హాయ్ అండి, welcome to our channel R M Ladies Corner. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు కలెక్షన్ అయితే మంచి దసరా ఆఫర్ అండి. సూపర్ శారీస్ మొత్తం క్లియరెన్స్ సేల్ పెట్టేశామండి. ఎందుకంటే ఒక two two three three pieces ఉన్నాయి, అందుకోసమే ద దసరా ఆఫర్గా మేము క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేశాము. మంచి రీజనబుల్ ప్రైస్లో నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. పైన నంబర్ కనిపిస్తుంది కదండి, అది WhatsApp నంబర్ అండి. ఆ నంబర్కి WhatsApp చేసేసేయండి, మీకు రిప్లై ఇస్తాము. అండ్ చాలా ట్రస్టెడ్ అండి, మంచి నమ్మకమైన బిజినెస్ అండి. మీరు ఏ శారీ సెలెక్ట్ చేసుకుంటే అదే శారీ పంపిస్తాము అండ్ చెక్ చేసి పంపిస్తాము, మీకు డ్యామేజెస్ కూడా ఏముండవు. ఓకే, మంచి ఆఫర్ అయితే ఉంది, చూసేద్దాం ఫాస్ట్గా. ఫస్ట్ నేను కట్టుకున్న శారీలో అయితే ఒక సింగిల్ పీస్ ఒక కలర్ ఉందండి, అది చూసేద్దాం. చాలా బాగుంది. ఇది జార్జెట్ అండి, షిమ్మర్ షైనింగ్ వస్తుంది మనకి, మంచి బాగుంది. నీ డిజైన్ వచ్చి డైలీ వేర్కి చాలా బాగుంటుందండి. డైలీ వేర్ అంటే మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇలా కట్టుకెళ్ళొచ్చండి, చాలా సూపర్గా ఉంది. బ్లౌజ్ ఇలాగే వస్తుంది, సేమ్ నేను స్టిచ్ చేయించుకున్నానండి. ఇది చూడండి. నెక్స్ట్ ఇందులో కలర్ వచ్చేసి ఇది మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి రామా గ్రీను, బ్లూ టైప్లో కనిపిస్తుంది కదా, రామా గ్రీన్ కలర్. ఇది కలర్ అయితే చాలా బాగుందండి, really. Maroon with green combination. ఇది పళ్ళు పాటు వస్తుంది ఇలాగా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఓకే, చాలా బాగుంది శారీ అయితే. బోత్ సైడ్ అయితే సేమ్ బార్డర్ ఉంటుందండి, బిగ్ బార్డర్ వచ్చేస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Four fifty free shipping. Shimmer lines వస్తాయండి, మిడిల్లో షిమ్మర్ లైన్స్ ఉంటాయి. Four fifty free shipping. షిమ్మర్లోనే వెరైటీగా ఉన్నాయండి డిజైన్స్ అండ్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్స్ అయితే చేంజ్ అయ్యాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. Four fifty free shipping. గ్రీన్కి పింక్ కాంబినేషన్ అండి, ఎల్లోకి గ్రీన్ కాంబినేషన్. లైవ్స్ కూడా చేస్తుంటామండి, లైవ్స్ కూడా ఉంటాయి మై, ఒకసారి మీరు చూడొచ్చు. షార్ట్స్, లైవ్స్, వీడియోస్ అన్నీ ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పెసర గ్రీన్ అండి, మెహందీ గ్రీన్కి యాష్ కలర్ కాంబినేషన్. మంచి శారీస్ ఆఫర్ సేల్లో కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదొక మోడల్ అండి. ఇది హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది, అంటే హాఫ్ హాఫ్ కలర్ ఏమో యాష్ కలర్ వచ్చింది అండ్ బ్లాక్ వచ్చింది. Black and ash combination. కింది వైపు బార్డర్ వచ్చేసి ఇలా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇది, ఇది పళ్ళు.
దీని కాస్ట్ కూడా ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మెజంతా పింక్ అండి, wine colour, baby pink combination. Same చూసారు కదా, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. అన్ని మోడల్స్ ఉన్నాయండి. డోలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, ఇందులో పట్టు శారీస్ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ డోలా చూపిస్తాను. డోలా ఫ్యాబ్రిక్ అండి ఇది. ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ఇలా మనకి ఆఫ్ వైట్లో ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అండ్ కింది వైపు వచ్చేసి బార్డర్ జకార్డ్ బార్డర్ ఉంటుంది, వీవింగ్ బార్డర్ అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి చిన్నగా లీఫ్ డిజైన్ ఇచ్చారు కదా, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇది బాగుందండి ఈ కలర్ కూడా. దీని కాస్ట్ కూడా రీజనబుల్ కాస్టే అండి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Four fifty free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి వైన్ కలర్ అండి, వైన్ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి పట్టు శారీస్ ఉన్నాయండి. పిల్లలకి లంగా బ్లౌజులకు కూడా బాగుంటాయి అండ్ పెద్దవాళ్ళకు కూడా బాగుంటాయండి. మంచి కాపర్ వీవింగు, ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా బాగుంది చూడండి. బార్డర్ వచ్చేసి మంచి బిగ్ బార్డర్ ఇచ్చారు. ఇది రామా గ్రీన్ కలర్ అండి. లైట్గా మీకు బ్లూ కలర్ లా కనిపిస్తుంది కదా, రామా గ్రీను. ఇది పళ్ళు వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి. ఓకే, చాలా బాగుందండి, బాగుంటుంది. దీని కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్ అండి, సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్కి బ్రిక్ రెడ్ కాంబినేషన్ అండి, సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ అండి, కట్ వర్క్ శారీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవైతే. టోటల్గా మనకి కింది వైపు బార్డర్కి వచ్చేసి కట్ వర్క్ ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. లైట్ మనకి క్రష్ టైప్లో ఉందండి, క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది కదా, అలా ఉంది. చాలా చాలా బాగుంది. లైట్ మనకి స్మూత్గానే ఉందండి, మరి రఫ్గా లేదు, లైట్ వెయిట్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకి చిన్నగా థ్రెడ్ వీవింగ్ ఉంటుంది చూడండి, ఇలా థ్రెడ్ వీవింగ్ వస్తుంది, చాలా బాగుంది. ఇది ప్రింట్ ఉంటుందండి, ఇది ప్రింట్ ఉంటుంది, ఫాయిల్ ప్రింట్ అంటే మైకా ప్రింట్, ఫాయిల్ ప్రింట్ లాగా. ఇది వచ్చేసి బ్రష్ పెట్టి రుద్దితేనే పోతుంది, నార్మల్ వాష్కి అయితే పోదండి. ఇది బ్లౌజ్, మంచి సాటిన్ బ్లౌజ్ ఇచ్చారండి. బ్లౌజ్ అయితే సూపర్గా ఉంది.
ఈ బ్లౌజ్ చూడండి, బాగుందండి. బ్లౌజ్ కూడా డిజైన్ బాగుంది. ప్లెయిన్ శారీకి ఇలా డిజైన్ వచ్చింది కదా, చాలా బాగుంటుంది. దీని కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్ అండి, సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వైన్ కలర్, వైన్ కలర్కి ఆఫ్ వైట్ బ్లౌజ్ ఇచ్చారు, Seven fifty free shipping. Next వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్కి మెరూన్ కాంబినేషన్లో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పర్పుల్ అండి, పర్పుల్కి ఆఫ్ వైట్ కాంబినేషన్, ఎల్లోకి మెరూన్ కాంబినేషన్ అండి. డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి. మంచి ఆఫర్ ప్రైస్ అండి. ఇవి యాక్చువల్గా ఎయిట్ ఫిఫ్టీ ఉందండి శారీ. నేను ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టేశాను, ఎందుకంటే చాలా స్టాక్ ఉండింది. ఇది జస్ట్ ఒక ఒక సెట్ అయితే మిగిలిపోయిందండి, అందుకోసమే ఆఫర్ పెట్టేశాను. దసరా ఆఫర్ కావాలని అడుగుతున్నారు కదా అందరూ, మీకోసమే పెట్టేశానండి. పింక్ కలర్ అండి, చాలా బాగుంది శారీ అయితే. Pink colour, seven fifty free shipping అండి. లైట్ పర్పుల్ కలర్ అండి. లైట్ పర్పుల్ కలర్కి ఇది చూడండి, వైట్ ఆఫ్ వైట్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఓకే, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. Seven fifty free shipping. Next model చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి సింగిల్ పీస్ అండి. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, స్మూత్గా మనకి తస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది కదా, అలా వచ్చిందండి. చాలా బాగుంది, డిఫరెంట్గా ఉందండి. పళ్ళు, ఇది పళ్ళు కూడా చాలా బాగుంది చూడండి. ఇలా టజిల్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ కూడా బాగుంటుంది. బ్లౌజ్ సూపర్ అండి. ఇది బ్లౌజ్ ఆఫ్ వైట్ ఉంటుంది, బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. ఓన్లీ సింగిల్ పీస్ ఉందండి. ఇవైతే చాలా బాగా సేల్ చేశాను. సింగిల్ పీస్ ఉంది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి సెమీ పట్టు అండి. సెమీ పట్టు చాలా రీజనబుల్ ప్రైస్లో బాగుంటుంది. పిల్లలకి లెహెంగాకి బాగుంటుందండి, చాలా బాగుంది. లైట్ వెయిట్గా ఉంది, ఎక్కువ వెయిట్ కూడా ఏం లేదు, మనం కూడా కట్టుకోవచ్చు, బాగుంటుంది. రెడ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్, బార్డర్ కూడా చూడొచ్చు మీరు. బాగా స్టిఫ్గా కూడా ఏం లేదు, లైట్గా స్టిఫ్గా ఉంటుంది, సెమీ స్టిఫ్. పళ్ళు కూడా చాలా గ్రాండ్ లుక్ ఇచ్చారు. ఇది పళ్ళు. అండ్ టోటల్ శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఫ్లవర్ డిజైన్ ఉంటుందండి. ప్లెయిన్ వస్తుంది కట్టుకొంగులో, ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారండి. బూటీస్ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్లో బూటీస్ ఉన్నాయి, కనిపించట్లేదు. వీవింగ్ ఉంది, బూటీస్ అయితే వీవింగ్ ఉంది. హ్యాండ్స్కి ఇలా డిజైన్ వస్తుంది.
చాలా బాగుందండి. ఇది లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా, లెహెంగాస్కి బాగుంటుంది. దీని కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్ అండి, ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి, five hundred free shipping. Next వచ్చేసి నావీ బ్లూ శారీ అండి. వైన్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయి. కాంబినేషన్ కూడా బాగుంది. దీని కాస్ట్ కూడా five hundred free shipping. And next colour వచ్చేసి పర్పుల్ అండి. పర్పుల్కి రామా గ్రీన్ కాంబినేషన్ అండి. రామా గ్రీన్ ఉంటుంది. ఇది కూడా బాగుందండి, లెహెంగాస్కి అయితే సూపర్గా ఉంటుంది. మంచి గాగ్రా టోటల్గా మనకి ఫుల్ లాంగ్ ఫ్రాక్ కుట్టించుకున్నా కూడా బాగుంటుందండి. Five hundred free shipping. Next వచ్చేసి సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి, డోలా ఫ్యాబ్రిక్స్. ఇది న్యూ మోడల్ అండి, సింగిల్ పీస్ ఉంది, అందుకోసమే ఆఫర్లో పెట్టేశాను. బ్లౌజ్ కూడా ఇలా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, five fifty free shipping. And next వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా సింగిల్ పీస్ ఉందండి. పళ్ళు పాట్ అండి ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. నచ్చిన వాళ్ళైతే మిస్ చేసుకోవద్దు, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పైన నంబర్ కనిపిస్తుంది కదా, అది WhatsApp నంబర్ అండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లాక్ కలర్ డోలా సిల్క్ ఉంటుంది, jacquard border, weaving border. Next వచ్చేసి కొన్ని జారా ఉన్నాయండి, డైలీ వేర్స్కి బాగుంటాయి. చూడండి, డిజైన్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ ప్లెయిన్. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కాఫీ కలర్ అండి. కాఫీ కలర్కి mustard yellow combination, four fifty free shipping. Navy బ్లూకి పింక్ కాంబినేషన్ అండి, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Rama green, maroon with Rama green. Next వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ అండి. బార్డర్ వీవింగ్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. స్మూత్గా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ ఇచ్చారు మనకి. కలర్ బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Five fifty free shipping. And next వచ్చేసి ఇది పికాక్ బ్లూ కలర్ అండి. Blue colour. Next వచ్చేసి బ్లూ కలర్ అండి. సేమ్ ఫ్యాబ్రిక్ బట్ ఇక్కడ సీక్వెన్స్ డిజైన్స్ వచ్చింది మనకి. చూడండి, సీక్వెన్స్ వచ్చింది. జీరో సైజ్ చెమ్కీలు ఉంటాయి బార్డర్కి, ఆ బార్డర్ వీవింగ్ వచ్చింది. ఇదేమో సీక్వెన్స్ వచ్చింది. సేమ్ కాస్ట్ అండి, five fifty free shipping. Mehndi green అండి నెక్స్ట్ వచ్చేసి. ఓకే, ఈ కలెక్షన్ అయితే ఉందండి. నచ్చిన వాళ్ళు పైన నంబర్ కనిపిస్తుంది కదా, నంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అండ్ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇంకొంచెం సబ్స్క్రైబర్స్ పెరిగితే ఇంకా చాలా మంచి కలెక్షన్ తీసుకొస్తానండి. Okay, thank you for watching.